Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో ఏపీకి సంబంధించినటువంటి మెగా డిఎస్సికి అలర్ట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది రేపటి నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి big alert ఏంటి అనేటువంటి వివరాలు ఈ వీడియోలో మీకు తెలపడం జరుగుతుందనమాట అండి. ఈ వీడియోలోకి వెళ్ళేదానికంటే ముందుగా మన somu competitive guidance నుంచి నిన్నటి దినం మందు mega DSC 2025 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనేటువంటి వీడియో చేయడం జరిగిందనమాట. ఇందులో మీరు ఏ సర్టిఫికేట్లు తీసుకుని వెళ్ళాలి, ఏ సర్టిఫికేట్లు తీసుకుని వెళ్తే మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉండదు, ఎన్ని సెట్లు తీసుకెళ్ళాలి అనేటువంటి దాంతో పాటుగానే ఏమేమి తీసుకెళ్ళాలి, ఇటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది పొందుపరుస్తూ వీడియో అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మీకు పైన డిస్క్రిప్షన్ బాక్స్ పైన లింక్లోను, అదే రకంగా కింద నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అదే రకంగా పిన్ కామెంట్లో కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. కంపల్సరీగా ఈ వీడియోని ఒక్కసారి మీరు చూసి ఒక 5 to 6 minutes వరకు ఉంటుంది వీడియో. చూసిన తర్వాత మీరు మీ యొక్క ప్రాసెస్ అనేటువంటి స్టార్ట్ చేసుకోండి. అయితే ఇప్పుడు మనం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక డిఎస్సి స్కోర్ కార్డులో టెట్ మార్కుల అభ్యంతరాలకు ఆఖరి అవకాశం అనేటువంటి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. mega DSC 2025 స్కోర్ కార్డులు ఇదివరకే విడుదల అనేటువంటి చేయడం జరిగిందనమాట. అయితే ఈ నేపథ్యంలో అభ్యంతరాల స్వీకరించిన తర్వాత సవరించినటువంటి టెట్ మార్కులతో అనుసంధానించినటువంటి స్కోర్ కార్డులు అనేటువంటిది https://apdsc.apcfss.inలో దీన్ని పొందుపరచడం జరిగిందంటే ఈ వెబ్సైట్లో దాన్ని పొందుపరచడం జరిగిందనమాట అండి. అయితే వెబ్సైట్లో అందుబాటులో ఇప్పటికే ఉంచినట్లుగా ఉన్నటువంటి mega DSC convener Shri MV Krishna Reddy గారు ఒక ప్రకటనలో దీన్ని తెలపడం జరిగింది. కావున అభ్యర్థులు టెట్ మార్కుల్లో ఇంకా ఏవైనా అభ్యంతరాలు ఉంటే కనుక ఆల్రెడీ వీరు అప్లోడ్ అనేటువంటి చేయడం జరిగింది ఈ సైట్లో. ఇంకా మీకు ఇంకేమన్నా అభ్యంతరాలు అంటే టెట్ మార్కులు అనుసంధానం చేసినటువంటి దాంట్లో ఏమన్నా మీకు అభ్యంతరాలు ఉన్నట్లయితే కనుక వాటికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చామని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ ఎడిట్ ఆప్షన్కి లాస్ట్ డేట్ ఆఖరి రోజు చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు మధ్యాహ్నం, ఈ రోజు అంటే 21 మధ్యాహ్నం 12 గంటల లోపు, మధ్యాహ్నం 12 గంటల లోపు మనం ఈ వీడియో మీరు చూసుకున్నట్లయితే కనుక ఇంకో మరో 2 అవర్స్ అనేటువంటిది మీకు ఉంటుందన్నమాట. ఈ 2 అవర్స్ లోపు మీకు ఏ విధమైనటువంటి ఎడిట్ ఆప్షన్ కావాలనుకున్నా కానీ, మీ మార్కుల్లో ఏమైనా చేర్పులు చేసుకోవాలనుకున్నా కానీ ఈ ఎడిట్ ఆప్షన్ మీకు ఇచ్చాము, దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి శ్రీ ఎంవి కృష్ణారెడ్డి గారు కన్వీనర్ మెగా డిఎస్సి గారు కోరుకోవడం జరిగిందనమాట అండి. దీన్నే ఇంకో షార్ట్ ఫామ్ ఆర్టికల్లో మనకి ఇక్కడ వేయడం జరిగిందనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక AP mega DSC score card అభ్యంతరాలకు సంబంధించినటువంటి టెట్ మార్కుల అభ్యంతరాలకు ఇచ్చినటువంటి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది అంటే రేపటితోటంటే ఇది నిన్న నైట్ వచ్చినటువంటి ఆర్టికల్ అనమాట అండి. ఇది 12 గంటలతోటి ముగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు అంటే 21వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలతో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఇంకెవరైనా సరి చేసుకోవాలనుకున్నటువంటి వారు ఉన్నట్లయితే కనుక దీన్ని సరి చేసుకోవడానికి మీరు ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి చేసుకుంటే మీకు సరిపోతుందని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. ఎడిట్ ఆప్షన్ లింక్ వచ్చేసి https://apdsc.apcfss.in అనేటువంటి దాంట్లో పొందుపరిచినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. ఇదనమాట అండి డిఎస్సి అభ్యర్థులకు వచ్చినటువంటి big alert అన్నమాట అండి. అలాగనే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇంకా మెగా డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వీడియో చూడనట్లయితే తప్పకుండా చూడండి అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్తో కూడినటువంటి, అంటే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ వీడియో మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మీరు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని ఉంటుంది అనమాట అండి. ఆల్ నోటిఫికేషన్ అనేటువంటి దాన్ని మీరు క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. అంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో నోటిఫికేషన్ రూపంలో మీరు పొందుకోవడం జరుగుతుంది అనమాట అండి. తప్పుకోకుండా ఆల్ నోటిఫికేషన్ అనేటువంటి దాన్ని మీరు క్లిక్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ అన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేటువంటి షేర్ చేయండి. తద్వారా వారికి ఈ ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి రీచ్ అవుట్ అయినట్టు ఉంటుందన్నమాట అండి. Thanks for watching the video. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.